తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం గుడిమల్లం దేవస్థానంలో కార్తీక సోమవారం సందర్భంగా భక్తులు అధికంగా విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపాలు వెలిగించి తమ భక్తిని చాటుకున్నారు. ఎక్కువ సంఖ్యలో మహిళలు పాల్గొనడం విశేషం. ఈ సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ చైర్మన్ గిరినాయుడు, ఆలయ ఈవో రామచంద్రయ్య పర్యవేక్షించి భక్తులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేశారు. కార్తీక సోమవారం సందర్భంగా అన్నదానం ఏర్పాట్లు చేశారు. కొంతమంది భక్తులు ఇంత ప్రఖ్యాతిగాంచిన దేవాలయం ఇక్కడ ఉండడం మా అదృష్టమేనని, కానీ ఎండోమెంట్ వాళ్లు కలగజేసుకుని భక్తులకు అసౌకర్యం కలగకుండా రవాణా ఏర్పాటు చేస్తే బాగుంటుందని, వర్షాకాలంలో మార్గం బాగాలేక మరింత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కొంతమంది భక్తులు తమ ఆవేదనను వెల్లడించారు.
పెట్టారండి మూడు వందల అరవై ఐదు ఒత్తులేసి దీపం?
మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెట్టలేదు, ఉసిరికాయ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం పెట్టాను, మంచిది అని.
ఎలా అనిపించింది మీ ఫస్ట్ ఈ గుడికి రావడము? ఎలా ఉంది టెంపుల్ ఎన్విరాన్మెంట్ అవంతా?
చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. ఇంకా ఇంకా రావాలనిపిస్తా ఉంది. ఓకే.
రైల్వే కోడూరు నుంచి మేడం.
ఇదేనా ఫస్ట్ టైము?
త్రీ టైమ్స్ వచ్చాము. తొలి శివాలయం అని, భారతదేశం తొలి శివాలయం కాబట్టి చోళులు పాండ్యులు వాళ్ళ కాలంలోంచి ఉందంట. మా రిలేటివ్స్ గానే ఉన్నారు ఈ ఊర్లో. త్రీ టైమ్స్ నుంచి వచ్చాము. బాగా సత్యమైన దేవుడు, వచ్చి చూసి వెళ్తాము. కార్తీక సోమవారాల్లో కంపల్సరీ వస్తాము.
ఇక్కడ ఎవ్రీ వీక్ వస్తున్నారా కార్తీక మాసంలో, లేకపోతే ఇదే ఫస్ట్ వీక్?
ఇయర్కి వన్ టైం వస్తాం, ఇయర్లీ వన్స్ వస్తాము.
ఇయర్లీ వస్తారు. పెట్టారండి దీపం మూడు వందల అరవై ఐదు ఒత్తులేసి?
అమ్మ అమ్మ వాళ్ళు పెట్టారు.
అవునా? ఎలా అనిపించిందండి మీకు టెంపుల్? ఇక్కడ సేవలు ఎలా జరుగుతున్నాయి?
బాగున్నాయి మేడం. ఇంకా కొంచెం బాగుంటే సేవలు బాగుంటుంది. ఇంకా తెలియదు కాబట్టి బాగుంటారు, జనాలు బాగా వస్తారు, ప్రతి వీక్ వస్తారు, చూస్తూ ఉంటాము.
వెస్ట్ గోదావరి నుంచి వస్తున్నారా? అంత దూరం ఈ గుడి ఉందని ఎలా తెలిసింది?
పెద్ద తిరుపతి వెళ్ళాము, అక్కడ సేవకి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఇక్కడ గుడి ఉన్నదని. కాళహస్తి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి ఇలా వచ్చామన్నమాట.
ఇదేనా ఫస్ట్ టైం?
ఇదే ఫస్ట్ టైం, మాకు తెలియదు. ఎవరో చెప్తే మా ట్యాక్సీ మాట్లాడుకుని మొత్తం అందరం కలిపి ఇక్కడికి వచ్చామన్నమాట.
ఇప్పుడు వెస్ట్ గోదావరి నుంచి వస్తున్నారు, మీకు అక్కడికి ఇక్కడికి గుళ్ళల్లో ఇక్కడ విశిష్టత ఎలా అనిపించింది?
ఫస్ట్ టైం చాలా బాగుందండి. భారతదేశంలో ఫస్ట్ ఇది అంటున్నారు. అది చాలా ఆనందంగా, శివుడు కూడా మంచి ఇలాగ ఎక్కడ చూడాల ఇలా చాలా బాగుంది.
చెప్పండి, మీకు ఎలా అనిపించిందండి?
అసలు చాలా బాగుందమ్మా. ఎప్పుడో పూర్వమైన గుడి అది. అసలు ఇవాళ రావాలని ఇక్కడ మీ వెహికల్ కట్టించుకున్నామ్మా తిరుపతి నుంచి. నువ్వు వచ్చాప్పుడు మన మాది కూడా వెస్ట్ గోదావరి డిస్టికే, తాడపల్లి కూడా వెస్ట్ గోదావరి డిస్టిక్ తాడపల్లి. తిరుపతి వచ్చాం. తిరుపతి వచ్చి ఈయన వచ్చి శివయ్య వచ్చి చూడాలని ఏదో పూర్వం మన ఏదో ఎన్ని సంవత్సరాలు ఉంది గుడి, అందుకని చెప్పారని మేము వచ్చామమ్మా. ఇక్కడ చాలా బాగుందమ్మా. అసలు ఎంత బాగా జరుగుతుంది. ఈ దీపారాధన ఏంటి అన్ని ఏంటి మొత్తం ఈయనకి ఆలయానికి చాలా బాగా చక్కగా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉందమ్మా.
ప్రతి సోమవారం ఈ కార్తీక మాసంలో ఇక్కడ అన్నదానం జరుగుతుంది. అన్నదానం చూసుకొని వెళ్తారా?
లేదు మాత, ఇంకా మేము చాలా చూడవలసి ఉంది. మేము అందరూ వెస్ట్ గోదావరి నుంచి వచ్చాము. కాకపోతే ఇది ఇక్కడ చాలా బాగుంది, కానీ ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ చేయాలి. ఎందుకంటే ఇది పురాతనమైనది. ఇలాంటి నిక్షేపాలు మన హిందూ మతానికి చాలా గర్వకారణం. ఇలాంటి మారుమూల గ్రామంలో ఉన్న దాన్ని ఉర్దూ మీలాంటి మీడియా ద్వారా బయటకు తీసుకురావాలి. ఎవరో మాలో ఉన్న పుణ్యాత్మ ద్వారా ఇక్కడికి వచ్చామన్నమాట. చాలా మందికి తెలియదు ఇలాంటిది. మీలాంటి మీడియా బయట పెట్టి ఇలాంటిది బాగా డెవలప్మెంట్ చేయాలి.
అంటే డెవలప్మెంట్ అంటే ఎటువంటి డెవలప్మెంట్ అడుగుతున్నారు మీరు ప్రభుత్వం తరపున?
ప్రభుత్వం తరపున దారులు బాగోలేదు, ఇక్కడంతా మొక్కలతోనూ గట్రా ఎలా పడితే అలా అయిపోయింది. ఈ కార్తీక మాసం సందర్భంగా ఇవన్నీ కొద్దిగా బాగు చేసినట్టు కనిపిస్తుంది. అలా కాకుండా మూడు వందల అరవై నాలుగు రోజులు కూడా మొత్తం పరిశుద్ధంగా శుభ్రంగా ఉండాలనేసి మేము కోరుకుంటున్నాం అన్నమాట. దీన్ని గవర్నమెంట్ దృష్టిలో తీసుకుని దీన్ని డెవలప్ చేయాలి, అంటే బయటికి తీసుకురావాలి. హిందూ ధర్మం మనది, హిందూ ధర్మం, హిందూ దేశం, హిందూ నాగరికత కాబట్టి మన ఇలాంటివి పురాతనమైనవి డెవలప్ చేయాలనేసి మేము భక్తులుగా కోరుకుంటున్నాము.
అది ఒకటి అమ్మా. ఇప్పుడు
రోడ్డు కూడా అసలు బాగాలేదు మేడం. ఆ రోడ్డు కూడా బాగా గోతులు పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రయాణికులు.
ఇప్పుడు రెండు గంటలు పట్టింది కాళహస్తి రావడానికి.
అవి కూడా కొంచెం చేస్తే బాగుంటది గవర్నమెంట్ అనేది.
ఇప్పుడు కాళహస్తి నుంచి రావడానికి పోలేదమ్మా, అసలు రెండు గంటలు పట్టిందమ్మా మాకు కారులో రావడానికి. చాలా వెహికల్ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంతమంది ట్రాఫిక్ కూడా ఆగిపోతుంది. అసలు రోడ్డు కొంచెం మంచిగా చేసుకునే ప్రభుత్వం మంచి ఒక ఫోర్ లైన్ ఒక త్రీ లైన్ వేసాక చాలా బాగుంటది. ఆ హైవేలో కలిపి బెంగళూరు హైవేలో కలిపికి మంచి ఒక ఫోర్ లైన్ వేసాక బాగుంటది. ఆ అంత ఈ గుడికి వచ్చే ప్రజలకి అందరూ కూడా చాలా బాగుంటదమ్మా. ప్రభుత్వం ఈ మెయిన్ ఆ రోడ్డు మట్టి చక్కగా చేయాలమ్మా. రోడ్డు అస్సలు పోలేదమ్మా, రెండు గంటలు పట్టింది మా కాళహస్తిలో నువ్వు రావడానికి రెండు గంటలు పట్టిందమ్మా.
మళ్ళీ మాత అనుభూతిని పొందాం చాలా. అంటే చూసాము చాలా దేవాలయాలు, కానీ ఇక్కడ ఒక ఆకర్షణ శక్తి ఉంది. చాలా చాలా రకంగా చాలా బాగుంది. ఒక చాలా అనుభూతి చెప్పలేము, చాలా ఆనందం పొందామన్నమాట. ఇలాంటి దాన్ని మీలాంటి వారు బయటికి తీసుకొచ్చి వెలుగులోకి మీ స్టార్ నైన్ స్టార్ నైన్ ద్వారా ఈ రోజున మీరు బయటికి తీసుకొచ్చి ప్రపంచం అంతా ఖ్యాతిగా ఉంచాలి. ఓం నమః శివాయ మేము కోరుకుంటున్నాం.
తప్పకుండా అండి. ఇదండి ఇక్కడ భక్తుల మాటల్లోనే విన్నారు కదా, గుడి చాలా ప్రాముఖ్యత పొందినప్పటికీ కూడా వచ్చే భక్తులకైతే రోడ్డు సదుపాయం లేదని ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ వాళ్ళు కూడా స్పందించి ఇక్కడ రోడ్లు గుంటలమయం కాకుండా వచ్చే భక్తులకు వసతి కల్పించేటట్టుగా రోడ్ల గురించి అయితే ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నారు. స్వామి, రెండు వేల సంవత్సరాల నాటి చరిత్ర కలిగిన ఈ దేవాలయంలో కార్తీక మాసంలో జరిగేటటువంటి విశేషమైన పూజలు వాటి గురించి మాకు తెలియజేస్తారా?
శ్రీ గురుభ్యో నమః.
స్వామివారు కూడా మనకు కార్తీక మాసంలో కూడా మనకు భారతదేశంలో కూడా మొదటి శివాలేశ్వర స్వామివారి దేవస్థానంలో కూడా కార్తీక మాసంలో కూడా మాసాంతరం కూడా విశేషంగా స్వామివారికి అభిషేకాలు, స్వామివారికి సంబంధించిన కైంకర్యాలన్నీ కూడా జరుగుతాయి. ప్రతి కార్తీక మాసంలో పౌర్ణమి రోజున మనకు ఉదయం పూట లక్ష బిల్వార్చన, అలాగే సాయంత్రం దీపోత్సవం కూడా మనకి ఇక్కడ విశేషంగా జరుగుతుంది. అలాగే ఆరుద్ర నక్షత్రం రోజు కూడా స్వామివారికి కూడా అన్నాభిషేకం కార్యక్రమం జరుగుతుంది. త్రయోదశి మాస శివరాత్రి నాడు కూడా స్వామివారికి కూడా మహన్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రవారాభిషేకం కూడా జరుగుతుందన్నమాట. అలాగే ప్రతి సోమవారం కూడా మనకు స్వామివారికి కూడా లఘున్యాసపూర్వకంగా ఏకాదశి రుద్రవారాభిషేకము, పంచామృతాభిషేకం జరుగుతుందమ్మా. ఇక్కడ
ఈ కార్తీక మాసంలో ఎన్ని అభిషేకాలు జరుగుతాయి స్వామి ఇది ఈ దేవాలయంలో?
మనకు స్వామివారికి కార్తీక మాసంలోని కాకుండా ప్రతినిత్యం కూడా స్వామివారికి అభిషేకం జరుగుతుంది. నిత్యం కూడా మనకు బయట నుంచి వచ్చే భక్తులు కూడాను పాల్గొనడం జరుగుతుందమ్మా.
ఇక్కడ భక్తులైతే రాకపోకలకు ఇబ్బంది కలుగుతుందని, దేవాలయాన్ని చేరుకునేదానికి చాలా ఇబ్బందులు పాలవుతున్నామని, రోడ్ల సౌకర్యం లేనట్టుగా చెప్తున్నారంటే దాని మీద మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఎటువంటి సదుపాయాలు గవర్నమెంట్ తరపున కోరుకుంటున్నారు? భక్తులకు అసౌకర్యం కలగకుండా ఎటువంటివి ముందు ముందు ఎటువంటి చర్యలు తీసుకోవాలనుకుంటున్నారు?
మా ఈ రోడ్డు సౌకర్యం గురించి మేము వచ్చిన ఇప్పుడు వచ్చినటువంటి గత ప్రభుత్వం అన్ని పట్టించుకోలేదు. కానీ మేము ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఏం చేశారంటే బొజ్జల సుధీర్ రెడ్డి గారు ఈ యొక్క రోడ్డు దీని మీద ఆల్రెడీ మేము ప్రెస్ కూడా ఇచ్చున్నాము. రెండున్నర కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించేదానికోసం లెటర్ పెట్టి సీఎం సీఎం లో ఈ రోడ్డు సౌకర్యం భక్తులకు ఇబ్బంది లేకుండా రోడ్డు డబుల్ రోడ్డు నిర్మాణం జరిపిస్తారని ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చున్నారు. తొందరలోనే జనవరి ఫిబ్రవరిలో రోడ్డు వర్క్ కూడా జరగచ్చని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా భక్తులకి ఇబ్బంది లేకుండా రోడ్డు సౌకర్యం అరేంజ్ చేస్తాం.
రామచంద్రారెడ్డి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం, గుడిమల్లం గ్రామం. నేను పదమూడు తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో మొట్టమొదటి ఈవోగా ఎడిషన్ ఛార్జ్ తీసుకునే దేవాలయం. నేను తీసుకున్నప్పుడు ఈ దేవాలయంలో ఎలాంటి ఆదాయం కూడా లేదు, ఎలాంటి సౌకర్యాలు కూడా లేకుండా గతంలో చేస్తున్నటువంటి ట్రస్ట్ బోర్డు రెండు వేల పంతొమ్మిది కంటే ముందు చేస్తున్న ట్రస్ట్ బోర్డు ఒక విధంగా డెవలప్ చేసి టెంపుల్ గుర్తింపు తెచ్చింది. మొట్టమొదటి కారకుడైనటువంటి గిరినాయుడే మా చైర్మన్ గారు చెప్పడము, ఆయన ఖచ్చితంగా పెట్టాలని చెప్పడం జరిగింది. ఆయన సూచనల సలహాల మేరకు భక్తుల వాళ్ళ ద్వారా గ్యాదర్ చేసుకుంటూ వారి ద్వారా వచ్చిన నిధులతోనే అన్నదానం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మూడో వారం పెడుతున్నాం. మూడో వారం కూడా ఈ రోజు మూడు వందల మందికి అన్నదానం చేస్తాం. ఈ రోజు.